Hi friends, welcome to Lalitha tarot channel. So friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు అయితే మనం ఇంకొక లాంగ్ రీడ్ చేస్తూ ఉన్నామండి. లాంగ్ రీడ్కి సంబంధించి మీకు ఉన్నంత ఆసక్తి మీ రిలేషన్పై మీ పర్సన్కు ఉందా అనే దానికి సంబంధించి సో మనం అయితే ఈరోజు ఒక లాంగ్ రీడ్ చేస్తున్నాం. యూనివర్స్ని అడుగుతూ ఉన్నాం. యూనివర్స్ ఎలాంటి ఆన్సర్ ఇస్తుందో చూద్దాం. యాజ్ యూజువల్ అండి, మనం అయితే టెన్ కార్డ్స్ తీద్దాం. సో టెన్ కార్డ్స్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉంటుందో చూద్దామండి. ఓకే, సో ఫ్రెండ్స్, మీకు కానీ వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా thank you thank you very much అండి. ఇంకా చాలా లాంగ్ కంటెంట్స్ సో మనం అప్లోడ్ చేయబోతూ ఉన్నాం. సో లాంగ్ రీడ్స్ చాలా అవైలబుల్గా ఉన్నాయి, ఒకసారి వాచ్ చేయండి. ఈరోజు అయితే మనం స్టార్ట్ చేస్తున్నామండి. మన రీడింగ్ వచ్చేసి ఫుల్ రీడింగ్ అండి. మీకు ఉన్నంత ఆసక్తి మీ రిలేషన్పై మీ పర్సన్కి ఉందా? ఓకే, సో చాలామంది మెసేజెస్లు అడుగుతూ ఉంటారండి. సో అదైతే కాన్సెప్ట్గా ఈరోజు మనం ఒక లాంగ్ రీడ్ అయితే చేస్తూ ఉన్నాం. చూద్దాం మనకి యూనివర్స్ ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది, సో ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది యూనివర్స్ అనే దానికి సంబంధించి మనం అయితే ఫుల్ రీడ్ చేద్దాం. ఓకేనా? సో టెన్ కార్డ్స్ అయితే తీద్దామండి. టెన్ కార్డ్స్ మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉంటుందో చూద్దాం. ఓకేనండి. Okay, so first card and second card and third card and fourth, fifth and sixth and seventh, eighth, ninth and tenth. Okay, so మనమైతే టెన్ కార్డ్స్ తీసామండి యాజ్ యూజువల్. సో టెన్ కార్డ్స్లో మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ యూనివర్స్ ఇస్తుంది అనే దానికి సంబంధించి సో ఇప్పుడైతే మనం రీడ్ చేయబోతూ ఉన్నాం. మీకు ఉన్నంత ఆసక్తి మీ రిలేషన్పై మీ పర్సన్కు ఉందా అనే దానికి సంబంధించి మనం అయితే రీడ్ చేస్తున్నాం అండి. చూద్దాం యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది అనే దానికి సంబంధించి మనం అయితే ఫుల్ రీడ్ స్టార్ట్ చేద్దాం. సో ఓకే ఫ్రెండ్స్, సో మనమైతే యూనివర్స్ ఆన్సర్ ఇస్తూ ఉందండి. సో ఖచ్చితంగా సో కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ అరైజ్ అయ్యి ఉండొచ్చు. సో చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వచ్చి ఉండొచ్చు. సో ఇవన్నీ కూడా జనరల్గా మీకు మీ పర్సన్కి మధ్య సో ఒపీనియన్ డిఫరెన్సెస్ వచ్చి ఉండొచ్చు. ఇవన్నీ కూడా జరిగి ఉండొచ్చు. సో ఆ జరిగినటువంటి సిచ్యువేషన్స్లో సో కొన్ని సందర్భాల్లో డౌట్ వస్తుంది. సో ఇప్పుడు నాకు రిలేషన్ మీద ఇంట్రెస్ట్ ఉంది, సో నా పర్సన్కి కూడా, మా పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా రిలేషన్ మీద ఆ ఇంట్రెస్ట్ ఉందా లేదా, వాళ్ళు కంటిన్యూ అవ్వాలనుకుంటున్నారా లేదా అని చెప్పేసి సో ఇలాంటి జనరల్గా డౌట్స్ అనేవి మనకి వస్తూ ఉంటాయి. సో తెలుసుకోవాలనేటువంటి ఆసక్తి అనేది జనరల్గా మనకు ఉంటుంది. సో గ్యాప్ అరేజ్ అయినప్పుడు కానీ, సో డిస్టర్బెన్సెస్ వచ్చినప్పుడు కానీ, సో ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది, మళ్ళీ మన రిలేషన్ అనేది కంటిన్యూ అవుతుందా, తిరిగి రీయూనియన్ అనేది పాసిబుల్ అవుతుందా, సో ఇవన్నీ కూడా జనరల్గా మనకు వచ్చేటువంటి డౌట్స్ అండి. డౌట్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. దీనికి సంబంధించి మనం ఒక క్లారిఫికేషన్ అనేది సో కోరుకుంటూ ఉంటాం, ఒక ఆన్సర్ అనేది కోరుకుంటూ ఉంటాం జనరల్గా. సో మీకు ఉన్నంత ఆసక్తి తిరిగి మళ్ళీ ఆ రిలేషన్ని కంటిన్యూ చేయాలి, ఆ పర్సన్ మళ్ళీ రీయూనియన్ అవ్వాలి అని చెప్పేసి జనరల్గా ఉంటుంది. బట్ అలాంటి వాటి మీద, అలాంటి ఇన్ఫర్మేషన్ మీద, అలాంటి సిచ్యువేషన్స్ మీద మనం స్టిక్ ఆన్ అయ్యి ఉంటాం. మనం స్టిక్ దాని మీద స్టిక్ ఆన్ అయి ఉంటాం, దాని గురించి థింక్ చేస్తూ ఉంటాం. బట్ మన పర్సన్ మనసులో ఏముంది, తిరిగి మళ్ళీ కంటిన్యూ అవ్వాలనుకుంటున్నారా లేదా అనే దాని గురించి మనం థింక్ చేస్తూ ఉంటాం. సో అలాంటి సందర్భాల్లో జనరల్గా కొంత మనం కంట్రోల్ మిస్ అవ్వటం కానీ, ఓవర్గా ఓవర్ థింకింగ్లోకి వెళ్ళటం కానీ, ఓవర్గా ఆలోచించడం కానీ జరుగుతుంది. మనమైతే స్టిక్ ఆన్ అయి ఉన్నాం. సో స్టిక్ ఆన్ అయ్యి ముందుకెళ్తూ ఉంటాం. మనకి మన ఆ పర్సన్ మీద ఏదైతే మనం ప్రీవియస్గా ఆ మూవ్ ఆన్ అయ్యామో, హ్యాపీ డేస్ ఏవైతే ఉన్నాయో తిరిగి మళ్ళీ ఆ హ్యాపీ డేస్ని జనరల్గా మనం కోరుకుంటూ ఉన్నాం. బట్ మన పర్సన్ యొక్క మనసులో ఏముంది, తిరిగి మళ్ళీ రీయూనియన్కి పాసిబుల్ అవుతుందా లేదా, ఇవన్నీ కూడా ఓవర్ థింకింగ్లోకి వెళ్తూ ఉంటామండి జనరల్గా. సో ఓవర్ థింకింగ్లోకి వెళ్ళినప్పుడు ఏంటంటే మనకి వాటి గురించి బాగా ఆలోచించడం కానివ్వచ్చు, సో ఎలా ఉంటుంది ఫ్యూచర్, ఎలా ఉంటుంది, మన మనసులో ఉన్న కోరిక జనరల్గా నెరవేరుతుందా లేదా, వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉంటాం. యూనివర్స్ ఇస్తూ ఉందంటే ఆన్సర్ మీరైతే స్టిక్ ఆన్ అయి ఉన్నారు. సో మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక మీద స్టిక్ ఆన్ అయి ఉన్నారు, ఆ కోరిక మీద నిలబడి ఉన్నారు, ఆ కోరిక నెరవేరాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు, తెలుసుకోవాలి అనుకుంటున్నారు. మీ పర్సన్కి కూడా అలాంటి ఇంట్రెస్ట్ ఉందా లేదా అని చెప్పేసి తెలుసుకోవాలి అని అనుకుంటున్నారు. సో ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, తిరిగి కంటిన్యూ అవుతారా అవరా, సో తిరిగి మళ్ళీ ఏదైతే ఇంతకుముందు హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయో ఆ హ్యాపీ మూమెంట్స్ అన్ని మళ్ళీ రావడానికి ఛాన్స్ ఉందా లేదా, సో ఇవన్నీ కూడా సో తెలుసుకోవాలి అనేటువంటి ఆసక్తి ఖచ్చితంగా అయితే మీలో ఉంది. సో బట్ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అరైజ్ అవుతూ ఉన్నాయి, చిన్న చిన్న డిలేస్ జరుగుతూ ఉన్నాయి. మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ షేర్ చేసినప్పటికీ సో మీ పర్సన్ దగ్గర నుంచి సరైనటువంటి ఇన్ఫర్మేషన్ రాకపోవడం, సో ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్, డిలేస్ జరుగుతూ ఉన్నాయి. అలాంటప్పుడు ఏంటంటే ఇంకా మనకి ఆ నమ్మకం అనేది పోతూ ఉంటుంది. సో ఎలా ఉంటుంది ఫ్యూచర్, ఎలా ఉంటుంది, రిలేషన్పై తనకు ఆసక్తి ఉందా లేదా, కంటిన్యూ అవుతారా అవరా, సో మ్యారేజ్ ప్రపోజల్స్ ఉన్నాయి, మ్యారేజ్ ప్రపోజల్స్కి సో యాక్సెప్టెన్స్ ఇస్తారా ఇవ్వరా, సో ఇవన్నీ కూడా జనరల్గా మనకు వచ్చేటువంటి డౌట్స్ అండి. చూద్దాం యూనివర్స్ మనకి నెక్స్ట్ కార్డ్స్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనకి ఇస్తుంది. ప్రజెంట్ అయితే యూనివర్స్ ఏం జరిగింది, ఏం జరుగుతుంది అని చెప్పేసి దానికి సంబంధించి అయితే మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉందండి. చూద్దాం నెక్స్ట్ కార్డ్స్లో సో ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి. సో సో ఖచ్చితంగా కొన్ని ఐడియాస్ అయితే సో తయారు చేసుకుంటున్నారు మీ పర్సన్కి సంబంధించి. ముఖ్యంగా సో కొన్ని ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. ఫ్యూచర్కి సంబంధించినటువంటి ప్లాన్స్ కానివ్వచ్చు, లేదు వాళ్ళ యొక్క జాబ్కి సంబంధించినటువంటి ప్లాన్స్ కానివ్వచ్చు, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వచ్చు, వీటన్నిటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారు, రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో కమ్యూనికేషన్ కోసం ట్రై చేస్తూ ఉన్నారు. ఎలా ఉంటుంది ఫ్యూచర్, ఎలా ఉంటుంది మీతోటి లైఫ్ అనేది ఎలా ఉంటుంది, వీటన్నిటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారు. సో ఏదైనా చిన్న డిస్టర్బెన్సెస్ అరైజ్ అయ్యి ఉండొచ్చు, ఇందాక మనం చెప్పుకున్నట్లుగా. సో చిన్న మిస్కమ్యూనికేషన్ కానీ గ్యాప్ కానీ రావటం అనేది జరుగుండొచ్చు. సో వాటిలోంచి కూడా కొంచెం ఓవర్ థింకింగ్ జరగచ్చు. సరే ఎలా ఉంటుంది ఫ్యూచర్, ఎలా ఉండబోతుంది ఏందని చెప్పేసి చెప్పచ్చు. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీకున్నంత ఆసక్తి ఖచ్చితంగా మీ పర్సన్ కూడా ఉంటుంది, ఖచ్చితంగా ఉండి ఉండి ఉండవచ్చు అని చెప్పేసి యూనివర్స్ కూడా సో ఆన్సర్ అయితే మనకి ఇస్తూ ఉందండి. సో ఖచ్చితంగా వాళ్ళు థింక్ చేస్తూ ఉన్నారు, సో వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఏదైనా డిస్టర్బెన్సెస్ జరుగున్నప్పుడు సో ఖచ్చితంగా కొంత నమ్మకం అనేది తగ్గుతుంది. సో నెక్స్ట్ ఎలా ఉండబోతుంది, ఇలాంటి ప్రాబ్లమ్స్ అరైజ్ అయినాయి, ఫ్యూచర్లో కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా అరైజ్ అవుతాయి అని చెప్పేసి సో జనరల్గా ఇలాంటి ఒక చిన్న డిస్టర్బెన్స్ అనేది ఉంటుంది. సో ఎవరికైనా ఉంటుంది అది జనరల్గా. ఆ డిస్టర్బెన్సెస్ అనేది మనసులో ఉంటుంది. సో ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అని చెప్పేసి. బట్ రిలేషన్పై అయితే నమ్మకం పోలేదు, రిలేషన్పై అయితే నమ్మకం ఉంది. సో ఖచ్చితంగా మీరు ఒక మంచి పాజిటివ్ పర్సన్గానే ట్రీట్ చేస్తున్నారు, పాజిటివ్ పర్సన్గానే చూస్తూ ఉన్నారు అని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. కొత్త ఐడియాస్ కోసం ట్రై చేస్తూ ఉన్నారు, కొత్త ప్లాన్స్ కోసం చూస్తూ ఉన్నారు, ఫ్యూచర్ గోల్స్ సెట్ చేసుకుంటూ ఉన్నారు, ఫ్యూచర్ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి, ఆ పెరిగినటువంటి రెస్పాన్సిబిలిటీస్ గురించి కూడా సో కొంతవరకు ఆలోచిస్తూ ఉన్నారు. అంతే కదండి, జాబ్ గురించి కూడా సెర్చ్ అనేది చేస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా యూనివర్స్ మనకి ఇస్తూ ఉండేటువంటి సో ఆన్సర్ అండి. సో ఖచ్చితంగా చూద్దాం ఇంకా నెక్స్ట్ రీడింగ్స్లో మనకి ఎలా చెప్తుంది యూనివర్స్ అని చెప్పేసి. అండ్ ఖచ్చితంగా అండి మీకున్నంత ఆసక్తి మీ రిలేషన్పై మీ పర్సన్కి ఉందా అంటే సో ఖచ్చితంగా కొలాబరేట్ అవ్వాలి అనుకుంటున్నారు, తిరిగి రీయూనియన్ అవ్వాలి అనుకుంటున్నారు, ఆసక్తి అయితే ఉంది, యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఇంట్రెస్ట్ అయితే ఉంది, ఆసక్తి అయితే ఉంది. సో ఖచ్చితంగా మీతో కలిసి మూవ్ అవ్వాలి అనుకుంటున్నారు, మీతో కలిసి నడవాలి అనుకుంటున్నారు. సో ఏదైతే ఈ గ్యాప్ వచ్చిందో ఈ గ్యాప్లో కొన్ని కొన్ని ఇంట్రెస్టింగ్ థింగ్స్ అనేవి చూశారు, పర్సనల్గా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారు, మీ నుంచి ఒక పాజిటివ్ రెస్పాన్స్ అనేది కోరుకుంటున్నారు, మీ నుంచి పాజిటివ్ వర్డ్స్ అనేవి కోరుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా మీ నుంచి ఒక మంచి స్ట్రెంగ్త్ అనేది కోరుకుంటూ ఉన్నారు. మీరు ఇచ్చేటువంటి ఆ స్ట్రెంగ్త్ ఏదైతే ఉందో, మీరు ఇచ్చేటువంటి ఆ పాజిటివ్ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో, మీరు ఇచ్చేటువంటి ఆ ఎనర్జీ ఏదైతే ఉందో, సో ఖచ్చితంగా మీ రిలేషన్పై ఇంకా నమ్మకాన్ని పెంచడానికి, మీ పర్సన్కి ఇంకా మీరు నమ్మకాన్ని పెంచడానికి ఛాన్స్ అయితే ఉంది. ఖచ్చితంగా రిలేషన్పై ఇంట్రెస్ట్ అయితే ఉంది. సో తిరిగి రీయూనియన్ అవ్వాలి అనుకుంటున్నారు. సో ఫ్యామిలీ నుంచి ఏదైతే గ్యాప్ అరైజ్ అయిందో మధ్యలో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వల్ల ఈ గ్యాప్ ఏదైతే అరైజ్ అయిందో ఈ గ్యాప్ వల్ల కొంత వాళ్ళు టైం అనేది సో వాళ్ళ కెరియర్ మీద, వాళ్ళ జాబ్ మీద ఫోకస్ చేయడం అనేది జరిగింది. తిరిగి ఆలోచిస్తూ ఉన్నారు, తిరిగి థింక్ చేస్తూ ఉన్నారు, టీం వర్క్ కోరుకుంటూ ఉన్నారండి. ఖచ్చితంగా మీతో కలిసి వర్క్ చేయాలి, మీతో కలిసి నడవాలి, సో మీతో కలిసి ఐడియాస్ ముఖ్యంగా షేర్ చేసుకోవాలి. సో వీటన్నిటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా రిలేషన్పై ఇంట్రెస్ట్ కనపరుస్తూ ఉన్నారు, రిలేషన్పై తిరిగి మళ్ళీ రీయూనియన్ కోసం చూస్తూ ఉన్నారు, కమ్యూనికేట్ చేయడానికి సో ట్రై చేస్తూ ఉన్నారు. పాజిటివ్ వర్డ్స్ మీ నుంచి ఏం కోరుకుంటున్నారంటే ఒక పాజిటివ్ వర్డ్స్ కోరుకుంటూ ఉన్నారు. మీ నుంచి ఒక స్ట్రెంత్ అనేది ఇందాక మనం చెప్పుకున్నాం, మీ నుంచి ఒక స్ట్రెంత్ అనేది కోరుకుంటూ ఉన్నారు. సో మీ నుంచి ఒక సపోర్ట్ అనేది, ముఖ్యంగా ఒక హోప్, ఒక సపోర్ట్ అనేది కోరుకుంటూ ఉన్నారు. చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు మీ పర్సన్ అయితే. ముఖ్యంగా అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ని ఫేస్ చేస్తూ ఉన్నారండి. అది ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు, లేదంటే జాబ్కి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు. సో ఇలాంటి రెస్పాన్సిబిలిటీస్ మొత్తాన్ని కూడా ఫేస్ చేసుకుంటూ ఆ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా భరిస్తూ ముందుకెళ్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఒక కొలాబరేషన్, మీతోటి ఒక కొలాబరేషన్, మీ నుంచి ఒక పాజిటివ్ వర్డ్స్, మీ నుంచి ఒక పాజిటివ్ స్ట్రెంత్, మీ నుంచి ఒక హోప్, నేనున్నాను అని చెప్పేసి ఒక హోప్, ఇవన్నీ కూడా కోరుకుంటూ ఉన్నారు. ఇవన్నీ ఉంటే ఖచ్చితంగా ముందుకెళ్ళగలను అని చెప్పేసి వాటన్నిటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రిలేషన్పై అయితే నమ్మకం ఉంది. సో ఖచ్చితంగా ఆ రిలేషన్ని మళ్ళీ తిరిగి కంటిన్యూ చేయాలని ఒక ఆ ఇంట్రెస్ట్ అయితే చూపిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఒక హ్యాపీనెస్ అయితే కోరుకుంటూ ఉన్నారు. ఇదివరకు ఏదైతే హ్యాపీ మూమెంట్స్ షేర్ చేసుకున్నామో, ఇదివరకు ఏదైతే మనం హ్యాపీగా ఉన్నామో, సో అలాంటి తిరిగి మళ్ళీ ఒక హ్యాపీ మూమెంట్స్ అనేవి కోరుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా రిలేషన్ అనేది ఒక గుడ్ రిలేషన్గా మారాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. సో టీం వర్క్ కోరుకుంటూ ఉన్నారండి. ఖచ్చితంగా తను చేసేటువంటి హార్డ్ వర్క్ ఏదైతే ఉందో హార్డ్ వర్క్ మీతోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. అందులో కూడా మీ యొక్క పార్ట్నర్షిప్ను కోరుకుంటున్నారు. సో ఖచ్చితంగా మీ నుంచి ఏదైతే ఆ పా ఇందాక మనం చెప్పుకున్నట్లుగా మీ నుంచి వచ్చేటువంటి సపోర్ట్ ఏదైతే ఉందో ఆ సపోర్ట్ అనేది సో చాలా బాగా వర్కౌట్ అవ్వబోతుందని చెప్పేసి మనం అయితే సో యూనివర్స్ అయితే ప్రజెంట్ మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉందండి. ప్రీవియస్గా మనం రాసుల గురించి చెప్పుకునేటప్పుడు కూడా చెప్పుకున్నామండి. ముఖ్యంగా మకర రాశి వారికి సంబంధించి మనం ప్రీవియస్గా కూడా చెప్పుకున్నాం, అడ్వైజెస్ తీసుకుంటారు, అడ్వైజెస్ కోరుకుంటారు అని చెప్పేసి. సో ఖచ్చితంగా ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కానీ సో ఖచ్చితంగా అడ్వైజెస్, మంచి పాజిటివ్ అడ్వైజెస్ కోరుకుంటారు, సలహాలు కోరుకుంటారు. సో ఖచ్చితంగా మీ పర్సన్ కూడా మనం ఇక్కడైతే ఏదైతే రీడ్ చేస్తూ ఉన్నామో మీకున్నంత ఆసక్తి రిలేషన్పై మీ పర్సన్కి ఉందా అని చెప్పేసి ఏదైతే మనం రీడ్ చేస్తూ ఉన్నామో, సో ఖచ్చితంగా ఇక్కడ కూడా మీ పర్సన్ మీ నుంచి ముఖ్యంగా అడ్వైజెస్ కోరుకుంటూ ఉన్నారు, ఒక పాజిటివ్ అడ్వైజెస్ కోరుకుంటూ ఉన్నారు. తను హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, సో ప్రాబ్లమ్స్లో ఉన్నారు. సో ఖచ్చితంగా ఆ రిలేషన్పై ఇంట్రెస్ట్ ఉంది, మీ నుంచి ఒక స్ట్రెంత్ అనేది కోరుకుంటూ ఉన్నారు, మీ నుంచి ఒక పాజిటివ్ వర్డ్స్ అనేవి కోరుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా అలాంటి పాజిటివ్ వర్డ్స్ వచ్చినప్పుడు ఇంకా ఆ రిలేషన్ ఇంకా ఒక బలపడటానికి, రిలేషన్ ఇంకా మంచిగా ముందుకెళ్ళటానికి సో ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో మంచి అడ్వైస్ కూడా సో ఇస్తూ ఉందండి. సో మనం చెప్పుకున్నాం ప్రీవియస్గా డిస్టర్బెన్సెస్ వచ్చి ఉండొచ్చు. ఏదన్నా ప్రపోజల్స్ ఆ ప్రపోజల్స్కి సంబంధించి కానీ, లేదంటే మిస్ ఒపి ఒపీనియన్ డిఫరెన్సెస్ కానీ, ఒపీనియన్స్ ఎక్కడైనా చిన్న డిఫరెన్సెస్, కెరియర్కి సంబంధించినటువంటి గోల్స్ కానీ, సో బిజినెస్కి సంబంధించి చేసేటువంటి బిజినెస్లో లాస్ కానీ, ఓవర్ థింకింగ్ కానీ, సో ఇవన్నీ కూడా, లేదు మీ పర్సన్ని మీ పర్సన్కి మీరు ఏదైనా చెప్పినప్పుడు కొంచెం హట్టింగ్గా మాట్లాడి ఉండొచ్చు. సో ఇవన్నీ కూడా ఏదైతే ఉన్నాయో వీటన్నిటి వల్ల కూడా ఒక గ్యాప్ అరైజ్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది. సో గ్యాప్ అరైజ్ అయినప్పుడు ఏంటంటే రిలేషన్పై కొంత నమ్మకం అనేది డౌన్ అయిపోతూ ఉంటుంది. జనరల్గా ఎవరికైనా సరే ఆ రిలేషన్పై నమ్మకం డౌన్ అయిపోతూ ఉంటుంది. డౌన్ అయినటువంటి నమ్మకాన్ని తిరిగి మళ్ళీ మనం ఇంక్రీజ్ చేయాలి అంటే ఖచ్చితంగా పాజిటివ్ వర్డ్స్ కానీ, పాజిటివ్ మాటలు కానీ, నేనున్నాను అనేటువంటి ఒక హోప్ కానీ క్రియేట్ చేయాలి. సో అలా క్రియేట్ చేయగలిగినప్పుడు మాత్రమే ఏదైతే రిలేషన్పై నమ్మకం పోయిందో తిరిగి మళ్ళీ ఆ రిలేషన్ అనేది ఆ బిల్డప్ అవటానికి కానీ, రిలేషన్ అనేది తిరిగి కంటిన్యూ అవటానికి కానీ ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఖచ్చితంగా మీ పర్సన్కి రిలేషన్పై నమ్మకం ఉంది, మీ నుంచి ఒక పాజిటివ్ వర్డ్స్ వచ్చినప్పుడు, మీ నుంచి ఒక హోప్ వచ్చినప్పుడు తిరిగి ఆ రిలేషన్ అనేది ఇంకా బలపడటానికి, ఆ రిలేషన్ అనేది ఇంకా సో ముందుకెళ్ళటానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఖచ్చితంగా ప్రీవియస్గా కూడా మనం చెప్పుకున్నామండి. సో ముఖ్యంగా తులారాశి వారికి సంబంధించి ముఖ్యంగా బ్యాలెన్స్ చేయడం, సో ఫ్రెండ్స్ నుంచి ఒక గుడ్ న్యూస్ కోరుకుంటారు. సో గుడ్ న్యూస్ రావడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఇవన్నీ కూడా మనం చెప్పుకున్నామండి. సో మీ పర్సన్ కూడా మీ దగ్గర నుంచి ఒక గుడ్ న్యూస్ అయితే కోరుకుంటున్నారు, ఒక పాజిటివ్ వర్డ్స్ అయితే కోరుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా అలాంటి వర్డ్స్ ఇంకా వాళ్ళు ఫ్యూచర్లో ముందుకెళ్ళటానికి, ఒక రిలేషన్పై ఇంకా గట్టి నమ్మకం సో ఏర్పడటానికి సో ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఏదైతే రిలేషన్పై నమ్మకం తగ్గిందో ఆ రిలేషన్ ఇంకా బలపడటానికి, ముందుకెళ్ళటానికి సో ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి సో మంచి అడ్వైజెస్ ఇస్తూ ఉందండి. సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది, ఒక హోప్ ఇస్తూ ఉంది, యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉందండి. సో ఖచ్చితంగా క్రియేటివ్ ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయి. సో ఏదైతే చిన్న చిన్న గ్యాప్స్ వల్ల, చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వల్ల ఆ రిలేషన్పై మీ పర్సన్కి కొంచెం నమ్మకం తగ్గి ఉండొచ్చు, అలా తగ్గిందో సో ఖచ్చితంగా ఒక అవకాశం అనేది రాబోతూ ఉంది. మీ నుంచి ఒక ఛాన్స్ అనేది రాబోతూ ఉంది. తిరిగి మళ్ళీ రిలేషన్పై నమ్మకం పెరగటానికి, రీయూనియన్ అవటానికి, కంటిన్యూ అవటానికి ఒక ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా యూనివర్స్ అలాంటి ఛాన్సెస్ అయితే ఇవ్వబోతూ ఉంది. సో హండ్రెడ్ పర్సెంట్ పాసిబిలిటీ అయితే ఉంది. ఒక సర్ప్రైజెస్ ఉండబోతూ ఉన్నాయి ముఖ్యంగా. సో ఖచ్చితంగా రీయూనియన్ అయ్యి మళ్ళీ తిరిగి ఇంతకుముందు ఫేస్ చేసినటువంటి, ఇంతకుముందు లీడ్ చేసినటువంటి హ్యాపీ మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ హ్యాపీ మూమెంట్స్ అన్నీ కూడా మళ్ళీ కంటిన్యూ అవటానికి, సో ఖచ్చితంగా ఆ ఇంట్రెస్ట్ మళ్ళీ రిలేషన్పై ఇంట్రెస్ట్ పెరిగి సో ఖచ్చితంగా మీతోటి రీయూనియన్ అవటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా సర్ప్రైజెస్ ఉండబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక నెరవేరటానికి కూడా ఆ ఛాన్స్ ఉంది. ఆ కోరిక ప్రకారం ముందుకెళ్ళటానికి కూడా ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారండి. సో ఏదైనా చిన్న ఇలాంటి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అరైజ్ అయినప్పుడు, డిస్టర్బెన్సెస్ అరైజ్ అవ్వకపోతే ఓకే అండి, మీ ఆ రిలేషన్పై ఎంత నమ్మకం ఉందనేది సో ఆటోమేటిక్గా మన పర్సన్కి సంబంధించి మనకి ఒక క్లారిటీ అనేది ఉంటుంది, తెలిసిపోతుంది. ఏదైనా చిన్న డిస్టర్బెన్సెస్ అయినప్పుడు, కమ్యూనికేషన్ లేనప్పుడు, సో మీకు మీ పర్సన్కి మధ్య కమ్యూనికేషన్ అనేది గ్యాప్ వచ్చినప్పుడు, సో ఇలాంటి సిచ్యువేషన్స్లో మాత్రమే మనకి రిలేషన్పై, సో ముఖ్యంగా పర్సన్కి రిలేషన్పై ఎలాంటి నమ్మకం ఉంది, రిలేషన్ కంటిన్యూ చేయాలనుకుంటున్నారా లేదా, సో కాల్ కానీ మెసేజెస్ కానీ వస్తుందా రాదా, సో ఇవన్నీ కూడా మనం ప్రీవియస్గా కూడా చెప్పుకున్నాం, ఈ రీడింగ్లో కూడా చెప్పుకున్నాం. సో ఈ డౌట్స్ అన్నీ కూడా అరైజ్ అవడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఈ డౌట్స్ అన్నిటికీ కూడా యూనివర్స్ మనకి ఒక ఒక క్లారిఫికేషన్ అనేది ఇస్తూ ఉంది, ఒక మంచి అడ్వైజెస్ ఇస్తూ ఉంది. సో ఖచ్చితంగా ఒక హ్యాపీ సర్ప్రైజెస్ అయితే ఉండబోతూ ఉంది రిలేషన్పై. ఒకవేళ నమ్మకం ఏదైనా తగ్గి ఉన్న ఎలాంటి డిస్టర్బెన్సెస్ వల్ల, సో మీ నుంచి అనుకున్న టైంలో సపోర్ట్ అనేది రాకుండా ఉండ ఉండొచ్చు. అలాంటి టైంలో కొంత రిలేషన్పై నమ్మకం అనేది తగ్గి ఉండొచ్చు. బట్ ఖచ్చితంగా ఆ రిలేషన్పై తిరిగి మళ్ళీ నమ్మకం పెరగటానికి, సో ఖచ్చితంగా ఒక రీయూనియన్ అవటానికి సో ఛాన్స్ అయితే ఉంది. హ్యాపీ సర్ప్రైజెస్ అయితే ఉండబోతున్నాయి, పాసిబిలిటీ అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. హండ్రెడ్ పర్సెంట్ పాసిబుల్ అవటానికి ఛాన్స్ అయితే ఉంది, ఇంపాసిబుల్ అయితే కాదు, పాసిబుల్ ఖచ్చితంగా ఛాన్స్ ఉంది. తిరిగి మళ్ళీ ఆసక్తి, మీకెంత ఆసక్తి ఉందో మీ పర్సన్కి కూడా అంతే ఆసక్తి పెరగటానికి రిలేషన్పై, సో ఆ రిలేషన్ తోటి కంటిన్యూ అవటానికి సో ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా మనసులో ఉండేటువంటి కోరికలు ఏదైతే ఉందో ఆ కోరికలు కూడా నెరవేరటానికి సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి చెప్తుంది. అంటే ఖచ్చితంగా మీ పర్సన్ విషయంలో సో కొంత సెన్సిటివ్ అయి ఉండొచ్చు. ఏదైతే హర్టింగ్ విషయాలు జరిగినాయో, ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ జరిగినాయో, ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ వల్ల కొంతవరకు ఆ నమ్మకం అనేది తగ్గిపోతుంది జనరల్గా. సో కాబట్టి అలాంటి నమ్మకాన్ని మళ్ళీ క్రియేట్ చేయాలి, అలాంటి నమ్మకాన్ని క్రియేట్ చేయాల్సినటువంటి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, వాళ్ళకు ఒక హోప్ ఇవ్వాల్సినటువంటి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. సో వీటన్నిటితోటి కూడా రిలేషన్ని ముందుకు తీసుకొని వెళ్ళాల్సినటువంటి ఒక మంచి ఆ రెస్పాన్సిబిలిటీ అయితే మీ మీద ఉంటుంది. సో ఆ వచ్చినటువంటి ఛాన్సెస్ని మిస్ చేసుకోకుండా, సో అవకాశాలను మిస్ చేసుకోకుండా, సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి, చాలా అవకాశాలు రాబోతూ ఉన్నాయి, ఆ వచ్చినటువంటి అవకాశాలను మిస్ చేసుకోకుండా ఖచ్చితంగా ముందుకెళ్ళండి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో మనకు ఒక మంచి అడ్వైజెస్ కూడా ఇస్తూ ఉందండి. సో ముఖ్యంగా లాంగ్ టర్మ్ ప్లాన్స్ అనేవి తయారు చేసుకుంటున్నారు, లాంగ్ టర్మ్ వ్యూ తోటి ఉన్నారు. సో మీ పర్సన్ రీయూనియన్ అయిన తర్వాత ఎలా ఉండాలి తిరిగి, సో హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. సో మీ పర్సన్ ముఖ్యంగా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, కెరియర్కి సంబంధించి, ఫ్యూచర్కి సంబంధించి, జాబ్కి సంబంధించి. సో చాలా హార్డ్ వర్క్ అనేది చేస్తూ ఉన్నారు, మీరు హార్డ్ వర్క్ అనేది చేస్తూ ఉన్నారు. లాంగ్ టర్మ్కి సంబంధించినటువంటి రిజల్ట్స్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. సో మీ పర్సన్కి ఇంట్రెస్ట్ ఉంది, రీయూనియన్ అవుతారనేటువంటి ఒక నమ్మకాన్ని ఇంకా క్రియేట్ చేసుకుంటూ ఉన్నారు. ఆ నమ్మకంతో ముందుకెళ్తూ ఉన్నారు, ఒక హోప్ తోటి ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా చెప్తూ ఉన్నాయండి, ఒక మంచి పాజిటివ్ రిజల్ట్ ఉండబోతూ ఉంది. మీరు ఏదైతే లాంగ్ టర్మ్ వ్యూ తోటి చూస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా సక్సెస్ అవడానికి ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ముఖ్యంగా ఫైనాన్షియల్ వ్యూ అయితే ఉంది. సో ఫైనాన్షియల్గా ఆలోచిస్తూ ఉన్నారు, ఫైనాన్షియల్గా ఎలా ఉండాలి, మనం ఫ్యూచర్లో ఏం చేయాలి. సేమ్ మీ పర్సన్ కూడా ఫైనాన్షియల్గా థింక్ చేస్తూ ఉన్నారు, ఎలా ఉండాలి, ఏం చేయాలి ఫ్యూచర్లో, సో జాబ్ జాబ్ ఎలా ఉండాలి, ఎంత హార్డ్ వర్క్ ఉంది, ఎలా చేయాలి, సో కొన్ని కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. ముఖ్యంగా మీ పర్సన్ సో జాబుకి సంబంధించి, ఫ్యూచర్కి సంబంధించి, గోల్స్కి సంబంధించి ఇలా ఏవైతే విషయాలు ఉన్నాయో, ఏదైతే థింగ్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా మీతోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ నుంచి ఒక మంచి పాజిటివ్ వర్డ్స్ని కోరుకుంటూ ఉన్నారు. మీ నుంచి ఒక సపోర్ట్ని కోరుకుంటూ ఉన్నారు. సో మీ నుంచి వచ్చేటువంటి సపోర్ట్ అనేది తిరిగి మళ్ళీ రిలేషన్పై అంతే నమ్మకాన్ని, ప్రీవియస్గా ఎంత నమ్మకం అయితే ఉందో అంతే నమ్మకాన్ని క్రియేట్ చేయడానికి, ఇంకా ఆ రిలేషన్ అనేది ఒక గుడ్ మేనర్ తోటి ముందుకెళ్ళడానికి సో ఛాన్స్ అయితే ఉంటుంది అని చెప్పేసి సో యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక హోప్ తోటి అయితే సో ఖచ్చితంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఒక లాంగ్ టర్మ్ హోప్ అనేది ఉంది. సో ఆ ఆశతోటి ఎదురు చూస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తుంది. సో ముఖ్యంగా అండి ఒక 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 ప్యాషనేట్గా ముందుకెళ్తూ ఉన్నారు. సో ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఒక రిలేషన్, ఇంతకుముందు ఏదైతే గుడ్ రిలేషన్ ఉందో తిరిగి మళ్ళీ ఆ రిలేషన్ని కోరుకుంటూ ఉన్నారు. మీ పర్సన్కి ఖచ్చితంగా ఇంట్రెస్ట్ క్రియేట్ అయ్యి తిరిగి మళ్ళీ రిలేషన్ రావాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా మీ పర్సన్ కూడా సో అంతే ఇంట్రెస్ట్గా ఉన్నారు. ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు, కమ్యూనికేట్ చేయడానికి ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా కొంతవరకు ఆలోచిస్తూ ఉన్నారండి, థింక్ చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎలా ఉంటుంది ఫ్యూచర్, ఎలా ఉంటుంది, మనం ఎలా స్టెప్ వేయాలి, ముందుకు ఎలా వెళ్ళాలి, సో వీటన్నిటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారండి. వీటన్నిటి గురించి కూడా సో ఆలోచిస్తూ ఉన్నారు. జరిగినటువంటి ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో, జరిగినటువంటి ఆ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, ఆ గ్యాప్ ఎందుకు అరైజ్ అయింది, ఎలా అరైజ్ అయింది, సో వీటన్నిటి గురించి కూడా ఇందాక మనం ప్రీవియస్గా కూడా రీడింగ్లో చెప్పుకున్నామండి. వీటన్నిటి గురించి కూడా సో థింక్ చేస్తూ ఉన్నారు, వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎలా మనం ముందుకు వెళ్ళాలి, సో రిలేషన్ని ఎలా కంటిన్యూ చేయాలి, సో ఎలా ప్రీవియస్గా మనం ఏదైతే హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయో తిరిగి మళ్ళీ ఆ హ్యాపీ మూమెంట్స్ని సో మనం ఎలా తీసుకొని రావాలి, వీటన్నిటి గురించి కూడా చాలా చక్కగా థింక్ చేస్తూ ఉన్నారండి. ఆ ప్లాన్స్ కూడా తయారు చేసుకుంటున్నారు. ముఖ్యంగా వచ్చేటువంటి ఛాలెంజెస్ని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారండి. సో రిలేషన్ని కంటిన్యూ చేయడం కోసం సో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అయ్యి ఉండొచ్చు, లేదంటే సొసైటీ పరంగా కొన్ని ప్రాబ్లమ్స్ ఉండి ఉండొచ్చు, లేదంటే ఫ్యూచర్కి సంబంధించినటువంటి గోల్స్ మనం అచీవ్ చేస్తామా లేదా అని చెప్పేసి అలాంటి ఒక డైనమాలో ఉండొచ్చు. సో ఇవి వీటన్నిటిని కూడా ఇలా వచ్చేటువంటి ఛాలెంజెస్ మొత్తాన్ని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. ముఖ్యంగా కెరీర్ మీద ఎంత ఫోకస్ చేస్తారు ఫోకస్ చేస్తూ ఉన్నారో రిలేషన్ మీద కూడా సో అంతే ఫోకస్ చేస్తూ ఉన్నారండి. తిరిగి రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారు. ఖచ్చితంగా కెరీరు, రిలేషను వీటన్నిటిని కూడా సో ఈక్వల్గా తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఒక ఒక మన ఒక బిగ్ పిక్చర్ అయితే ఉంది, ఒక బిగ్ ప్లాన్ అయితే ఉంది మనసులో. సో ఖచ్చితంగా ఆ ప్లాన్ సక్సెస్ అవ్వాలి, ఆ ప్లాన్ ప్రకారం ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో ఆలోచిస్తూ ఉన్నారండి. సో రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి ముఖ్యంగా. అయినా సరే ఆ రెస్పాన్సిబిలిటీస్ని బేర్ చేస్తే, ముఖ్యంగా ఇందాక కూడా మనం ప్రీవియస్గా కూడా చెప్పుకున్నామండి, ఆ రెస్పాన్సిబిలిటీస్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా సో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు, ఆ విషయాలన్నీ కూడా షేర్ చేసుకోవాలని అనుకుంటున్నారు. తిరిగి మళ్ళీ రిలేషన్ని మనం సో కంటిన్యూ చేద్దామని చెప్పేసి ఒక ఒపీనియన్ అయితే ఉన్నారు. సో ఖచ్చితంగా ఎవరైతే బిజినెస్ చేస్తూ ఉన్నారో ముఖ్యంగా సో బిజినెస్ చేసేటువంటి వాళ్ళైతే మనం బిజినెస్ని ఎక్స్పాండ్ చేయాలి, మన పర్సన్ దగ్గర నుంచి ఒక మంచి పాజిటివ్ వర్డ్స్ రావాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా కోరుకుంటూ ఉన్నారండి. సో ఒక హోప్ తోటి అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక ఒక గుడ్ హోప్ తోటి, ఒక మంచి హోప్ తోటి ఖచ్చితంగా మళ్ళీ తిరిగి మళ్ళీ తిరిగి మళ్ళీ ఆ రిలేషన్పై రిలేషన్ కంటిన్యూ చేయాలి, సో పర్సన్ రావాలి, రీయూనియన్ అవ్వాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారండి. ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది మీ పర్సన్ కూడా రిలేషన్పై ఖచ్చితంగా ఇంట్రెస్ట్ అయితే ఉంది, తిరిగి మళ్ళీ రీయూనియన్ అవ్వాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. బట్ ఛాన్సెస్ కోసం చూస్తూ ఉన్నారు, ఒక గుడ్ ఛాన్స్ కోసం చూస్తూ ఉన్నారు. ఫ్యూచర్కి సంబంధించినటువంటి గోల్స్ ఉన్నాయి, ఫ్యూచర్కి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, వాటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఫ్యూచర్ ఫ్యూచర్ గోల్స్ని, రిలేషన్ని ఈక్వల్గా కంటిన్యూ చేయాలని అనుకుంటూ ఉన్నారు. సో ఫ్యూచర్లో ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు, ఫ్యూచర్ బాగుండాలి, లైఫ్ బాగుండాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. అలా అని రిలేషన్ని కూడా మిస్ చేసుకోవాలనుకోవట్లేదు. సో రిలేషన్ని కూడా కంటిన్యూ చేయాలని చెప్పేసి సో చాలా బాగా థింక్ చేస్తూ ఉన్నారు, చాలా బాగా ప్లాన్స్ చేసుకుంటున్నారు అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా యూనివర్స్ చివరిగా చెప్తూ ఉంది. సో ఒక విన్నింగ్ సిచ్యువేషన్ చెప్తూ ఉందండి యూనివర్స్ అయితే. ఖచ్చితంగా హ్యాపీ మూమెంట్స్ తిరిగి మళ్ళీ రాబోతూ ఉన్నాయి. మీరు ఏదైతే మిస్ అయ్యారో, మీ మనసులో ఏదైతే కోరుకుంటున్నారో సో ఖచ్చితంగా అవన్నీ కూడా సో జరగటానికి సో ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా మీ మనసులో కోరిక ఫుల్ఫిల్ అవ్వటానికి సో ఖచ్చితంగా మీ పర్సన్కి కూడా రిలేషన్పై ఖచ్చితంగా ఇంట్రెస్ట్ అనేది ఉంది. తిరిగి రీయూనియన్ అవ్వాలి అనుకుంటున్నారు, అయ్యేటువంటి సిచ్యువేషన్ కూడా ఉంది. సో ఖచ్చితంగా మళ్ళీ మీరు ఏదైతే మిస్ అయ్యామని అనుకుంటున్నారో అలాంటి ఒక హ్యాపీ సిచ్యువేషన్స్ మళ్ళీ రావడానికి కూడా ఛాన్స్ ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మళ్ళీ ఆ ఇన్నర్ హ్యాపీనెస్ అండి. సో మీరు ఏదైతే ఓవర్ థింకింగ్ చేస్తూ ఉన్నారో, రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారో, మీ పర్సన్ కూడా అంటే మా పర్సన్ కూడా ఇంట్రెస్ట్ ఉందా లేదా, రిలేషన్పై వాళ్ళు కంటిన్యూ చేయాలనుకుంటున్నారా లేదా అని చెప్పేసి ఏదైతే మీరు థింక్ చేస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఒక ఇంట్రెస్ట్ అనేది క్రియేట్ అయ్యి తిరిగి మళ్ళీ ఆ రిలేషన్ని కంటిన్యూ చేయడానికి ఒక మంచి ఛాన్స్ అయితే ఉంది, ఒక గుడ్ ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా ఉన్నారు. మీ నుంచి ఒక మన యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి, మీ నుంచి ఒక పాజిటివ్ వర్డ్స్ అనేవి కోరుకుంటూ ఉన్నారు. ఆ పాజిటివ్ వర్డ్స్ తోటి ఆ అరేజ్ అయినటువంటి గ్యాప్ తగ్గి తిరిగి మళ్ళీ ఆ రిలేషన్ యథావిధిగా కంటిన్యూ అవడానికి ఒక మంచి గుడ్ రిలేషన్ అనేది జరగడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా చెప్తూ ఉంది. యూనివర్స్ ఆల్ the best చెప్తూ ఉందండి. యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉంది. సో ఖచ్చితంగా మీ కోరికలన్నీ కూడా నెరవేరి తిరిగి ఒక మంచి రిలేషన్ అనేది ఎస్టాబ్లిష్ అయ్యి మీరు హ్యాపీగా ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా కోరుకుంటుంది. మా ఛానల్ తరపు నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలి. వ్యూవర్స్ ఎప్పుడు కూడా ఆర్థికంగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఓకే ఫ్రెండ్స్, చూసాం కదా. సో మనమైతే ఒక లాంగ్ రీడ్ చూసామండి. మీకున్నంత ఆసక్తి మీ రిలేషన్పై మీ పర్సన్కి ఉందా అని చెప్పేసి మనమైతే ఒక లాంగ్ రీడ్ అనేది చేయడం జరిగింది. ఇలాంటి లాంగ్ రీడ్స్ చాలా ఉన్నాయండి, లాంగ్ కంటెంట్స్ చాలా ఉన్నాయి, వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాం. ఛానల్పై మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Thank you, thank you very much. ఇంకా చాలా లాంగ్ కంటెంట్ కంటెంట్స్ మనకి రాబోతూ ఉన్నాయి. సో మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉంటుందని చెప్పేసి సో కోరుకుంటూ ఉన్నామండి. Thank you, thank you very much.